తుఫాను వర్షాలతో దెబ్బతిన్న చారిత్రక ప్రసిద్ధిగాంచిన సోమేశ్వరాలయం పునర్నిర్మాణంలో భాగస్వాములు కావడంతో మా అదృష్టంగా భావిస్తున్నామని, సోమేశ్వరాలయాన్ని ఆధ్యాత్మికంగా, పర్యాటకంగా పూర్తి అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. గురువారం నెల్లూరు జిల్లా సోమశిలలోని సోమేశ్వరాలయ పునర్నిర్మాణ కార్యక్రమాలకు పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రజాప్రతినిధులు, నాయకులు, ఆలయ ధర్మకర్తలు, భక్తులు, అధికారులతో కలిసి ఆయన లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ 900 ఏళ్ల చరిత్ర కలిగిన సోమేశ్వరాలయం ఎన్నో వరదలను చవిచూసినప్పటికీ మూడేళ్ల క్రితం వచ్చిన వరదలలో ఆలయ గాలిగోపురం, అమ్మవారి దేవాలయం, నవగ్రహ మండపం కూలిపోవడంతో ఆలయ రూపురేఖలు పూర్తిగా మారిపోవడం జరిగిందని వివరించారు. ఆలయ పునర్నిర్మాణం కోసం అనేక దఫాలుగా అందరితో చర్చించి ప్రతిపాదనలు సిద్ధం చేయించిన సమయంలో వరదలతో దెబ్బతిన్న అమ్మవారి ఆలయం, గాలిగోపురం, నవగ్రహ మండపం నిర్మాణంతో పాటు ఆలయాన్ని పూర్వ వైభవంగా తెచ్చేందుకు 10 కోట్ల వరకు ఖర్చవుతుందని తెలిపారని, పర్యాటక అభివృద్ధితో కలిపి మొత్తం 25 కోట్ల వరకు ఖర్చవుతుందని వివరించారని అన్నారు. ఆలయ నిర్మాణాన్ని దశల వారీగా నిర్మాణాన్ని చేపట్టగా తొలుత 1.50 కోట్లతో గాలిగోపురం నిర్మాణాన్ని ప్రారంభించనున్నట్లు వివరించారు. సోమేశ్వర ఆలయ నిర్మాణం కోసం మ్యాచింగ్ గ్రాంట్ కింద 33% అందజేస్తే మిగిలిన నిధులు దేవాదాయ శాఖ అందజేస్తుందని తెలియజేయడంతో తాము 50 లక్షలు అందజేశామని, దేవాదాయ శాఖ ద్వారా కోటి మంజూరు కావడం జరిగిందని వివరించారు.
సూర్యాధీనాం నవానాం గ్రహాణాం అనుకూలతా బలసిద్ధిరస్తు, సర్వాభీష్ట బలసిద్ధిరస్తు, కామాక్షి దేవాలయ పునర్నిర్మాణ యోగ్యతా సిద్ధిరస్తు, తథాస్తు. యుష్మకం సువామితే ఆయుక్త అగ్నే అవిషోజుషానో ఘృతప్రతీకో ఘృతయో నివేధే ఘృతం పీత్వా మధుజారుగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమం.
ఈ ప్రాంతాన్ని ఇంకా కొంచెం వ్యవస్థలు తయారు చేసి ఎవరెవరు భక్తులు వస్తున్నారు వాళ్ళకి రూమ్స్ కానీ మిగతా ఏర్పాట్లు ఏమైనా చేయాల్సి అంటే కొంచెం సెంట్రల్ గవర్నమెంట్స్ కూడా ఫండ్స్ తీసుకురావచ్చు అని చెప్పి ఐడియా ఇస్తే మనం కూడా కిషన్ రెడ్డి గారిని కలిసి ప్రపోజల్ పెట్టాం. దాదాపు 15 కోట్లు, 12 + 3 15 కోట్లు ప్రపోజల్ కూడా పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఒక 15 కోట్లతో ఈ ప్రాంతాన్ని అంతా కొంచెం మంచి వ్యవస్థలు తీసుకొచ్చేటట్టు, భక్తులు కూడా ఏమి ఇబ్బంది లేకుండా అమ్యూనిటీస్ తయారు చేసేటట్టు ఒక ప్రపోజల్ కూడా పెట్టాం. అంటే స్టేట్ గవర్నమెంట్కి ఒక 10, సెంట్రల్ గవర్నమెంట్కి దాదాపు 15, 25 కోట్లతో రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని, ఈ ఆలయాన్ని నేను అనుకోవడం ఆత్మకూరులోనే ఒక మంచి రిలీజియస్ స్పాట్గా తయారు చేసే అవకాశం ఉంది. వీటిలన్నిటికీ ముందుగా వెనకాల నుంచి తోసింది వచ్చి మన రామ సుబ్బారెడ్డి అన్న. అందుకు అందరి తరఫున ఎంత చెప్పినా కానీ ఫస్ట్ ధన్యవాదాలు మీకన్నా. దాని తర్వాత ప్రభాకర్ అన్న వచ్చి అప్పుడప్పుడు కనపడతా సైడ్ నుంచి క్యాటలిస్ట్గా ఉండి అన్నీ అయ్యేటట్టు మాత్రం తప్పకుండా చేస్తాను. వీళ్ళిద్దరికీ నా తరఫున అయితే ధన్యవాదాలు. ధన్యవాదాలు ఎందుకంటే మీకు మళ్ళీ చెప్పాను, ఎంత చేసినా కానీ ఇంత పవిత్రమైన యాక్టివిటీలో మనం కూడా భాగస్వామిగా ఉండడానికి అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం దక్కింది కాబట్టి మీకు నిజంగా ధన్యవాదాలు చెప్పాలి. తప్పకుండా ఇక్కడ ఉండే నాయకులందరూ కానీ, సోమన్న కానీ, విజయన్న కానీ, ట్రస్టీలుగా, మీరు ఇక్కడ స్థానిక నాయకులుగా ఇక్కడ అనంతసాగరంలో ఉండే ప్రజలందరికీ అందరూ కొంచెం దృష్టి పెడితే ఈ సోమశిల ఏరియాని మంచి పొటెన్షియల్ ఉంది. ఇది రిలీజియస్ స్పాట్ కాకుండా ఒక మంచి టూరిస్ట్ స్పాట్ చేసేదానికి కూడా అవకాశం ఉంది. సో రాబోయే రోజుల్లో ఇది మంచి పిలిగ్రిమేజ్ సెంటర్ తయారు చేయడానికి అవకాశం ఉంది కాబట్టి మనం అందరం కొంచెం కష్టపడితే వచ్చే 5 సంవత్సరాల్లో దీన్ని మంచి మంచి ఏరియా చేయడానికి అవకాశం ఉంది. ఆ కృషి నేను పడతానని చెప్పేసి నేను ఎట్లా ఆల్రెడీ భాగస్వామి అయిపోయి ఉన్నాను కాబట్టి నా సైడ్ నుంచి పూర్తిగా కృషి చేసి ఈ సోమశిల ఏరియాని బాగా డెవలప్ చేసేటట్టు నేను బాధ్యత తీసుకుంటానని చెప్పి మీ అందరికీ చెప్తూ సెలవు తీసుకుంటాను. ఒక చిన్న కోరిక చెప్పారు, తప్పకుండా తీర్చుతామని చెప్పి నేను కూడా మాట ఇచ్చాను. ఆయన కోరిక ఏంటంటే ఈ పని వెనకాలంతా సుబ్బారెడ్డి అని ఉన్నాడు కాబట్టి వచ్చే 4 నెలలు మాత్రం ఇక్కడే ఉంటూ ఈ కార్యక్రమం అంతా చూసుకోమని చెప్పి చెప్పారు.